నమస్తే, నేను మీ అఖిలేష్ రెడ్డి. మీరు చూస్తున్న TS24 news, ఆత్మ గౌరవ ప్రతీక. ధర్మ సూక్ష్మములు తెలియని వాడెవ్వడు కూడా ధర్మాన్ని సరిగ్గా అంచనా వేయలేడు మిత్రులారా. ధర్మం తెలియక వాళ్ళు చేసే పాపాలే, వాళ్ళు చేసే ఘోరాలే ధర్మం అనుకొని చచ్చిపోతే వాళ్ళు పాపలోకాలు నరకానికి పోతారు తప్ప ధర్మానికి ఒరిగేదేముండదు. ఎవడైతే ధర్మాన్ని పట్టుకొని నిలబడతాడో, ఎవడైతే ధర్మం పక్షాన ఉంటాడో వాణ్ణే ధర్మం గెలిపిస్తది, వారు చచ్చిపోతే సద్గతుల్ని కలిగిస్తది. కనుక ఈ వేద భూమిలో పుట్టిన బిడ్డలు ధర్మాన్ని తెలుసుకోమని చెప్పే ప్రయత్నం చేస్తున్న మిత్రులారా. మిత్రులారా, ఈ వేద భూమిలో సాక్షాత్ శ్రీమన్నారాయణుడే మనిషిగా పుట్టి గీతలో అసలు ధర్మం ఏందో చెప్పిండు. ఆ అద్భుతమైన గీతను కొంతమంది జోకర్ గాళ్ళు, కొంతమంది బ్రోకర్ గాళ్ళు, ముఖానికి రంగులు వేసుకునే ముండా కొడుకులు ఆ భగవద్గీతను చెరిపేస్తూ తప్పుడు గీతలు గీస్తుంటే మౌనంగా ఉండడమే అధర్మం. గుర్తు పెట్టుకోండి, అధర్మం గుర్తు పెట్టుకోండి. ఇస్లాం గురించి ఎవడైనా తప్పుగా సినిమా చేస్తే వాని బజ్జీని వలగొడతారు. క్రిస్టియన్ గురించి తప్పుగా చూపిస్తే వాని సినిమాల్ని బ్యాన్ చేస్తారు. కానీ మన దేశంలో రాముని గురించి, కృష్ణుని గురించి, గీత గురించి తప్పుడు చెప్తే, అధముల్ని హీరోలుగా చూపిస్తుంటే మనం మాత్రం చప్పట్లు కొడతాం. ఇదెక్కడి న్యాయం అని అడుగుతున్నా, ఇదెక్కడి ధర్మం అని అడుగుతున్నా. వాస్తవం ఏందో తెలుసుకోమని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అన్ని మతాల లెక్క కాదు నా హిందూ మతం. సాక్షాత్ శ్రీమన్నారాయణుడే ఈ భూమి మీద పుట్టి ధర్మం ఏందో చెప్పిండు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యంశ భూతానాం అంత ఏవచ అని చెప్పి సాక్షాత్ శ్రీమన్నారాయణుడు చెప్పిండు. ఆ పదాన్ని పక్కన పెడుతున్నాం. ఆ గీతను తప్పుడు రాతలుగా చూపిస్తున్న వాళ్ళను చప్పట్లు కొడుతున్నాం, నీచులని హీరోలుగా చూపిస్తున్నాం. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, కొద్ది రోజుల కింద ఎన్టీఆర్ అనే వ్యక్తి కర్ణుణ్ణి హీరోయిజంగా చూపించే ప్రయత్నంలో భాగంగా తప్పుడు కథలను రాస్తే అవే నిజం అనుకొని మన పిల్లలు కర్ణుణ్ణి హీరో అంటారు. కర్ణుడు ఎప్పుడు హీరో కాదు, ఒక అధముడు, నీచుడు, దరిద్రుడు, వీరత్వం లేదు, శూరత్వం లేదు, ఓడిపోయే చవట సన్నాసి మాత్రమే. అశ్వత్థాముడే గాని అంటే విలన్ ఎవడు, హీరో ఎవడో తెలియకుండానే చాలా మంది చచ్చిపోతున్నారు. వాస్తవం ఏంది? సాక్షాత్ శ్రీమన్నారాయణుడు చెప్పిండు. ఇంకొంతమంది ముడా కొడుకులు అయితే కృష్ణుడు లేకపోతే అర్జునుడు కర్ణుని చేతిలో చచ్చిపోయేటోడు అని. ఎన్నిసార్లు అర్జునుడు కర్ణుని ఓడగొట్టిండు. కృష్ణుడు రథసారథ్యం వహించకుండానే కర్ణుణ్ణి పొట్టు పొట్టు కొట్టి, పొట్టు పొట్టు కొడితే పారిపోయిండు కర్ణుడు. ఒక అర్జునుడే ఓడగొట్టలే కర్ణుణ్ణి.
కర్ణుడు ఒక కర్ణుడే కాదు, అశ్వత్థామ లాంటి ఈ కౌరవ సేన మొత్తము కృష్ణుడు లేనప్పుడే, కృష్ణుడు రథసారథ్యం వహించనప్పుడే అర్జునుడు కొడితే వాళ్ళందరూ పారిపోయారు. కర్ణుడు ఒక్కరి చేతిలో ఓడిపోయిండా? ద్రుపదుని చేత ఓడిపోయిండు. పాండవులతో కౌరవులతో సహా అందరు వచ్చి ద్రుపదుని మీద పోటీ చేస్తే, కొట్లాడితే ద్రుపదుని వీరత్వం ముందు కౌరవులందరూ ఓడిపోతే ఈ కర్ణుణ్ణి అక్కడి రాజ్యము ఆడోళ్ళు రోకళ్ళతోటి చెప్పుల మీద విసిరేస్తుంటే పారిపోయిండు కర్ణుడు. గంధర్వుని చేత, చిత్రసేనుని చేత ఓడిపోతాడు. ఒకటా రెండా గంధర్వుల చేత, యాదవ బిడ్డ సాత్యకి చేత ఓడిపోతాడు. అర్జునుడి కొడుకుతోటి అభిమన్యుతోటి అత్యంత దారుణంగా అభిమన్యుడే అంటాడు, బిడ్డా నీకు పరాక్రమం అంటే ఏందో చూపిస్తా, నీకు వీరత్వం అంటే ఏందో చూపిస్తా, పారిపోకు కొడుక అంటాడు. కర్ణుడు రెండుసార్లు పారిపోతాడు. కవచ కుండరాల్ని చీల్చి కొడుతుంటే దెబ్బలు తట్టుకోలేక గజ గజ వణికి పారిపోతాడు కర్ణుడు. అలాంటి కర్ణుని పట్టుకొని ప్రభాస్కో క్యారెక్టర్ ఇచ్చి మా రికార్డులు చెక్ చేసుకో, ఓటమే లేదంటాడు. అరే నువ్వు ఎప్పుడు గెలిచిండు కర్ణుడు? నువ్వెప్పుడు చూసినవురా? నువ్వు ఏ గీత చదివినవురా? వారి నడిమంత్రపు సిరొచ్చి నీకు సినిమాల పేరు మీద అబద్ధాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నావు కొడుకా. నాగాశ్విన్, నేను నీకే చెప్తున్నా, అబద్ధాలు ఎలా నువ్వు 1000 కోట్లు సంపాదించుంటావు, సినిమాని గొప్ప చూపించే ప్రయత్నం చేసి ఉంటావు, కానీ అబద్ధాన్ని నిజంగా సృష్టించే ప్రయత్నం చేసినావు, అధర్మం చేసినావు, ఖచ్చితంగా శిక్షించబడతావు, గుర్తుపెట్టుకో. ఇలా నీకు డబ్బులు రావచ్చు, కానీ పాపం కూడా అంతే వస్తుంది కొడుక, రాసి పెట్టుకో. ఎందుకంటే నడిమంత్రపు స్థితి కదా, అశ్విని దత్ బిడ్డను పెళ్లి చేసుకుని వచ్చిన ఆస్తులతోటి తీసిన సినిమాలు కదా, గా సినిమాలు జనం చూస్తుర్రు అంటే బ్లూ ఫిల్మ్లు అంతకంటే ఎక్కువ చూస్తారు. గుర్తుపెట్టుకో కొడుక, ధర్మం చూపించే ప్రయత్నం చేయి. వేద భూమిలో పుట్టినవు, నీ తెలివిని నీ టెక్నాలజీని ధర్మం వైపు నిలబెట్టు. ఇంకా చాలా, ఒకటి రెండు కాదు, ఇంకా చాలా చెప్తా. కర్ణుడు గెలిచిన సందర్భాలే లేవు. కర్ణుడు ఎంత నీచుడంటే ఇంకొంతమంది అంటారు అసలు చేతిలో ఏం ఆయుధం లేకుండానే కృష్ణుడు సంపించుండని. కృష్ణుడు సారథ్యం లేకుండానే కర్ణుడు ఓడిపోయిండు అర్జునుడి చేత, అభిమన్యుని చేత ఓడిపోయిండు, గంధర్వుల చేత ఓడిపోయిండు, ద్రుపదుని చేత ఓడిపోయిండు. ఒకరి చేతిలో ఇద్దరు. భీముడైతే ఇంకొంతమంది అయితే భీముణ్ణి కొట్టి ఒరే తిండిపోతా, నువ్వు యుద్ధానికి పనికిరావు పారిపో అంటాడట. అలాని గొప్ప చూపించినావు కదా, మరి గదే భీముడు కర్ణుణ్ణి కొడుతుంటే కర్ణుడు 3 సార్లు పారిపోతాడు, 3 సార్లు పారిపోతాడు, ఒకసారి 2 సార్లు కాదు. దారుణంగా బతికితే చాలా నాయనా అని, అదేదో సినిమాలు అంటారు కదా, బతికితే బఠానీలు అమ్ముకున్నట్టుగా బఠాలు అమ్ముకొని బతికైనా పారిపోతా అని చెప్పి పారిపోతాడు. గాయనను వీరుడిగా, గాయనను శూరుడిగా, అసలు ఓటమే లేదు, రికార్డులు చెక్ చేసుకోమని చెప్పి డైలాగులు పెట్టి కర్ణుని హీరోగా చూపిస్తారు. పైగా కర్ణుడు కల్కి సినిమాలో కల్కికి సాయం చేస్తాడట. ఉన్నదా ఇట్లాంటి? మహాభారతాన్ని కించపరుస్తూ, శ్రీకృష్ణుడు చెప్పిన దాన్ని తప్పుగా ప్రొజెక్ట్ చేస్తూ నువ్వు సినిమాలు తీస్తే తెలియని వాళ్ళు, ఎడ్డి వాళ్ళు, చెప్పాను కదా, ధర్మమేందో అధర్మమేందో తెలియని వాళ్ళు సినిమాలు చూసి చప్పట్లు కొడతారేమో కానీ నాట్లంటోనికి దొరికితే చెంపలు వాళ్ళకి కొడతా, గుర్తుపెట్టుకో బిడ్డ. ధర్మం జోలికి వచ్చినోడు ఎవడు బాగుపడలే, ఎవడు బాగుపడలే. ఇలాగే కర్ణుని గురించి గొప్ప చెప్పి కుక్క సాగు చచ్చినటువంటి నాయకులను చూసినాము, నటులను చూసినాము. మళ్ళీ చెప్తున్నా, మహాభారతం సరిగ్గా చదవండి. వందల వేల పుస్తకాలు వచ్చినాయి, గవి కాదు. వందల వేల సినిమాలు వచ్చినాయి, గవి కాదు. వ్యాసుడు రాసినటువంటి గీతా ప్రెస్లో ఉంటుంది, గోరఖ్పూర్ వాళ్ళు ఒక 7 భాగాలకు ఇచ్చారు. 3000, 3500 ఏమో ఉంటుంది. గది తెప్పించుకొని వాస్తవం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ చెప్తున్నా, కర్ణుడు వీరుడు కాదు, శూరుడు కాదు, జస్ట్ అధముడు. 1 2 కాదు, నేను చాలా చెప్తా. ఇంకొంతమంది అయితే కర్ణునికి ఈ మధ్య చాలా మంది ఫ్యాన్స్ వచ్చారు. ఆ ఫ్యాన్స్ నేను అడుగుతున్నా, ద్రౌపది బట్టలిప్పమన్నది దుర్యోధనుడో కీచకుడో కాదు, కర్ణుడు. నీవు అభిమానించే నాయకుడు ఆడవాళ్ళ బట్టలిప్పమనేవాడు, మరి వాడు నీకెట్లా గొప్ప అనిపించిండో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నా. ఇంకొందరు నిరాయుధుడైనటువంటి కర్ణుడిని చంపిర్రు అన్నారు, రథం కింద దిగితే చంపిండు అన్నారు, భూతల్లి శాపం పెట్టింది అన్నారు. భూతల్లి కర్ణునికి శాపం పెట్టలే, గివే తప్పుడు కథనాలు వింటుర్రు. భూతల్లి ఎప్పుడు కర్ణునికి శాపం పెట్టలే. మరి రథం ఎందుకు కుంగింది అంటే గోవధ వల్ల ఓ బ్రాహ్మణుడు పెట్టిన శాపమే తప్ప భూతల్లి పెట్టలే. ఇవే తప్పుడు కథనాలు అంటున్నా. పైగా కర్ణుడు అర్జునుడు బాణం వేసినప్పుడు కర్ణుడు ఇట్లా నిలబడ్డాడు అని, ఎప్పుడు నిలవల్లే, బాణాలు యాదికి రాలేవని కాదు, అన్ని బాణాలు వేసిండు కర్ణుడు. యుద్ధం చేస్తూనే చచ్చిపోయిండు. యుద్ధం లేకుండా బాణాలు లేకుండా చేతులు ఇడిచిపెట్టలే. చాలా మంది అనుకుంటారు అన్ని బాణాలు వేసి చివరిగా తప్పని పరిస్థితిలో నిలబడ్డాడు. కానీ అభిమన్యుణ్ణి ఇదే కర్ణుడు 14 మంది కర్ణుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, దుర్యోధనులు వీళ్ళందరూ కలిసి, యోధులందరూ కలిసి, కృపాచార్యులు ఇంకా బతికే ఉంటారు కదా, కృపాచార్యులు అందరూ కలిసి ఒక పసి పిల్లాని మీద విచక్షణ రహితంగా యుద్ధ నీతి లేకుండా ఆయన ధనశిర్షి ఆయన రథాన్ని ఇరగొట్టి అశ్వాల్ని చంపి కింద పడేసి వెనుక నుంచి చంపిన దుర్మార్గుడు కర్ణుడు. అలాంటి కర్ణుడు గొప్పవాడెట్లయితాడు? పైగా సినిమాలో చూపించిందే నిజం అనుకొని కర్ణుడు ఇట్లా నిలబడితే కృష్ణుడు చంపమంటే చంపలే. అర్జునుడు చంపేటప్పుడు ఆంజలికం అనే బాణముతోటి ఒక మాట అంటాడు, నేను సత్ప్రవర్తన కలిగిన వాడినైతే, నేను దాన ధర్మాల్లో గొప్పవాడినైతే, అందరినీ ఒప్పించిన వాడినైతే కర్ణుడు సావాలంటాడు తప్ప ఏదో పెద్ద పెద్ద బాణాలు వేసి చంపడు. కర్ణుడు ఎంత నీచుడు అంటే ఒకటి రెండు కాదు, ఇంకా చాలా చెప్తా. ఇంకొంతమంది కర్ణునికి దోస్తానకు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. నిజంగా నాకు కర్ణుడు లాంటి దోస్తానంటే వాడు ఉండనే ఉండదు. ఎందుకంటే కర్ణుడు దుర్యోధనుని గెలుపు కోసం ప్రయత్నం చేయలే, కర్ణుని ఈగో కోసమే పనిచేసిండు. ఎందుకంటే మహాభారత యుద్ధంలో కొట్లాడాల్సిన సమయం వచ్చినప్పుడు దోస్తాన్ కోసం, దోస్తాను విలువని, దోస్తాన్ని గెలుపు కోసం నిలబాల్సిన సమయం వచ్చినప్పుడు భీష్మాచార్యులు చచ్చేదాకా నేను యుద్ధమే చేయ అని చెప్పేసి దాదాపు 10-12 రోజులు యుద్ధం చేయని దరిద్రుడు కర్ణుడు. నిజంగా దుర్యోధన మీద ప్రేమే ఉండుంటే కర్ణుడు మొదటి నుంచే యుద్ధం చేసేటోడు, చేయలే. అట్లాగే దాన వీరశూర కర్ణుడు అంటారు. కర్ణుడు దరిద్రుడు. ఎప్పుడైతే పాండవుల అర్ధరాజ్యాన్ని ఇచ్చిర్రో గారాజ్యంలోకించి సాయం చేసిండు తప్ప ఆయన సంపాదించింది ఏమీ లేదు. పైగా కవచ కుండరాలు ఇచ్చారు కదా అని కొంతమంది అంటారు. కవచ కుండరాల పేరే ఎత్తకుర్రి, కవచ కుండరాలు ఉన్నన్ని రోజులు ఎందరి చేత ఓడిపోయిందంటే అభిమన్యుని చేత, భీముని చేత, అర్జునుని చేత, గంధర్వుల చేత, అందరి చేత ఓడిపోయి చాలా మంది తూ తూ అనే పరిస్థితికి వచ్చినాక ఆ కవచ కుండరాలు ఉంటే ఎంత ఊరితే ఎంత అనే స్థితికి వచ్చినాకనే ఆ కవచ కుండరాల్ని తీసేసి ఇచ్చేసిండు. దానికి ప్రతిగా శక్తి అనే ఆయుధం తీసుకున్నాడు. నిజంగా నువ్వు దానకర్ణునివైతే కవచ కుండరాలు ఇయ్యంగానే ఊకోవాలిగా, శక్తి అనే ఆయుధం తీసుకున్నావు అర్జునుడిని చంపడం కోసం. పైగా అంత గొప్ప దానకర్ణునివి అయితే ఎవరో తెలియని ఒక బ్రాహ్మణునికే నువ్వు కనిపిస్తే నీ తల్లి వచ్చి నువ్వు నా కొడుకువు, నేను నీ తల్లిని అని చెప్పి కొంగు పట్టుకొని అర్జిస్తే అర్జునుని తప్ప అర్జునుని తప్ప అని పెద్ద పెద్ద డైలాగులకి పీకిండు. కానీ సంపాని మాట ఇయ్యలే. కర్ణుడు ఎప్పుడు ఓ రేంజ్ స్థాయి దాన ధర్మాలు ఏం చేయలే, గుర్తుపెట్టుకోండి. ఇంకొంతమంది అయితే సినిమాల డైలాగ్ చెప్తారు, కర్ణుని కులం గురించి దుర్యోధనుడు గొప్పగా పొగిడిండు. కర్ణుని కుల ప్రస్తావన తీస్తే అసలు ఊరుకునేటోడు కాదని, అసలు నిర్లక్ష్యంగా కర్ణుని కులాన్ని తీస్తూ అవమానించిన వాడే దుర్యోధనుడు. మహాభారతం చదివితే మీకు అర్థమవుతుంది. ఇది అర్థం కాక స్నేహ బంధాన్ని పెంచడం కోసం కులాన్ని అడ్డమేయడం, వీరత్వం చూపించడం కోసం భీమునితో సంబంధించిన ఒక సంఘటన తీసుకురావడం, రావణాసురుడిని గొప్పగా ప్రొజెక్ట్ చేయడం కోసం నిగ్రాశాలనే పదం వాడడం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే అధములకు నీచులకు మాత్రమే రాక్షసుల్ని గొప్పగా నీచుల్ని హీరోలుగా చూపించే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు అధములు, వాళ్ళ స్వభావం వీళ్ళ స్వభావం ఒక్క లెక్కనే ఉంటది. అందుకోసమే కల్కి వస్తుంది. కల్కి అంటే చాలా మంది తెలియకపోవచ్చు. కలి అనే ఒక రాక్షసుడు, కలి అనే ఒక అధర్మం తప్పినోడిని చంపడం కోసం పుట్టిన వాడే కల్కి. ఆ కల్కి అనే సినిమా పేరు పెట్టుకొని నువ్వే అధర్మం చేసినావు, నీ సినిమానే అధర్మం చూపిస్తుంది. అశ్వత్థామైనటోడు ఎన్ని నీచాలు చేయన్నో, ఎన్ని తప్పులు చేయన్నో అన్ని చేసిండు. కృష్ణుడు శపించిండు. అది కేవలం 3000 ఏళ్ళకే, అవి ఎప్పుడో అయిపోయినాయి. ఇంకా ఆయనకు రక్తాలు కారుతున్నాయి. ఇవన్నీ తప్పు ముచ్చట్లు. అశ్వత్థామ అనేటోడు కలికి కోసం ఒక దగ్గర సాయం చేస్తాడు, అంతేగాని కలికి అనేటోడు ఎవరో ఇంజక్షన్ చేస్తేనో లేకపోతే ఇంకోటో జరగదు. కలికి అనేటోడు సత్పురుషుడిగా గొప్పగా వారి జన్మ ఉంటుంది. ఇట్లాంటి పిచ్చి సినిమాల వల్ల గ్రాఫిక్స్ కోసం చూస్తే చూడరు తప్ప ధర్మం కోసం చూడకండి. అట్లాంటి సినిమాల్ని ఫెయిల్ చేస్తేనే, మీరు సినిమా చూడకపోతేనే ధర్మం అనేది నిజంగా చూపించే ప్రయత్నం చేస్తారు. Stay on Ts24 news. నేను మీ ఆత్మవిశ్వాస్ రెడ్డి.